రెండు వేల పదిహేనవ సంవత్సరంలో గుజరాత్ వెళ్ళి ఈ ఆవుల్ని తీసుకురావటం జరిగింది. దానికోసము ఇంచుమించుగా గుజరాత్లో ఒక ఏడు వేల కిలోమీటర్ల దూరం ప్రయాణం చేసి, దీని పేరు రుద్రాంశ, ఇది సోనాల్ ఓద్, తండ్రి వచ్చి ఈ రుద్ర, అలాగే ఆ ఎద్దు లఖెన్ ఓద్, మనము భీమా అని పిలుచుకుంటున్నాము. మీరు ఎక్కడి నుంచి ఆవు కొన్నా కూడా అక్కడ ఎద్దు బ్రీడింగ్ బుల్ ఉండేలాగా జాగ్రత్త పడండి. మీరు పాలు మీకు పిండి ఒక పూట చూపిస్తే ఒప్పుకోవద్దు. అందరు కూడా ఆవునైతే కొంటారు లక్ష, లక్షన్నర, రెండు లక్షలు పెట్టి, కానీ తీసుకొచ్చినప్పుడు ట్రాన్స్పోర్ట్ ఖర్చు గురించి కొద్దిగా వెనకాడటం వల్ల.
గోమాత గోమాత శ్రీ మహాలక్ష్మి, లోగిళ్ళ తిరుగాడు మా భాగ్యలక్ష్మి. నీరాజనం నీకు నీరాజనం, నీరాజనం పసిడి నీరాజనం.
అందరికీ నమస్కారం. నా వెనుకున్నటువంటి గిర్రావులు నేను ఎక్కడి నుంచి తీసుకువచ్చాను, ఎలాంటి వాటిని ఎంపిక చేసుకున్నాను, దాన్ని దానికి అవలంబించినటువంటి విధానము ఇదంతా వివరిస్తాను. గిర్రావుల పట్ల ఆసక్తి ఉన్నవారు ఎవరైనా కానీ ముందు ఎందుకు ఈ జాతిని ఎంపిక చేసుకోవాలి, వీటిలో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి అడ్వాంటేజ్ ఏమిటంటే సాత్వికమైనటువంటి స్వభావం కలిగినవి, పాలు మంచి పాలు కలిగినవి, ప్రకృతి వ్యవసాయానికి కూడా ఉపయుక్తమయ్యేటటువంటి నాటు ఆవులు. కాబట్టి వీటిని నేను ఎంపిక చేసుకోవటం జరిగింది. వీటిల్లో ఒక చిన్న ఇబ్బంది కూడా ఉంది, అదే దీనికి పొదుగు వాపు అనే వ్యాధి త్వరగా సోకటానికి అవకాశం ఉంది. దాన్ని ఎలా ఎదుర్కోవాలి అనేది కూడా నేను వివరిస్తాను. చెడు లక్షణాలతో పోలిస్తే మంచి లక్షణాలు ఎక్కువ ఉండటం వల్ల ఈ జాతి ఎంపిక చేసుకోవటం జరిగింది. నేను మొదటగా తొమ్మిది సంవత్సరాల క్రితం రెండు వేల పదిహేనవ సంవత్సరంలో గుజరాత్ వెళ్ళి ఈ ఆవుల్ని తీసుకురావటం జరిగింది. దానికోసము ఇంచుమించుగా గుజరాత్లో ఒక ఏడు వేల కిలోమీటర్ల దూరం ప్రయాణం చేసి రైతుల్ని, గ్రామీణ ప్రాంతాలని సందర్శించి ఎంపిక చేసుకోవడం జరిగింది. ఈ ఎంపికలో నాకు భాడ్వా సంస్థానానికి చెందినటువంటి ప్రతాప్ జడేజా గారు, వారి తండ్రి రాఘవేంద్ర జడేజా గారు, వీరు పూర్తి సహకారము, ఎలాంటి వాటిని ఎంచుకోవాలి అన్న దాని మీద పూర్తి సమాచారము నాకు ఇచ్చారు. వారి దయాకృప లేకపోతే ఇటువంటి వెనక చూస్తున్నటువంటి ఆవులు ఈ రోజున ఇక్కడ ఉండేవి కావు. అప్పుడు రైతుల దగ్గర ఇంచుమించు ఒక ఇరవై ఆవులు, వారు చెప్పినటువంటి లక్షణాలు ఉన్నటువంటి ఆవులు, ఎద్దు మాత్రం వారు ఒక వారి దగ్గర నుంచి ఒక దూడని తీసుకోవడం జరిగింది. అప్పుడే వారిని అడిగాము, కానీ మనం ఏ పద్ధతులు అవలంబిస్తున్నాము, ఇక్కడ ఎలాంటి ఆహారం పెడుతున్నాము, ఇలాంటివేమీ వారికి తెలియవు కాబట్టి వారి ఆవుల్ని ఏ ముందుగా ఇవ్వలేదు. ఒకసారి మన మీద వారి ప్రాంతాన్ని సందర్శించి రెండు వేల పద్దెనిమిదో సంవత్సరంలో వారు ఇక్కడికి వచ్చారు. రాఘవేంద్ర జడేజా గారి పేరు మీద కానీ రాఘవేంద్ర బృందావనం అనేది మనం గోశాలగా ఏర్పాటు చేసుకున్నాము. సో దాంతో మన ఈ ప్రాంతం చూసి మనం ఆవుల్ని ఎలాగా సాకుతున్నాము, వాటికి ఎటువంటి ఆహారాన్ని ఇస్తున్నాము అంతా గమనించి వారి దయతో వారి ఆవుల్ని ఒక ఐదు ఆవుల్ని మనకి రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరంలో ఇవ్వటం జరిగింది. ఇప్పుడు నేను వాటి పేర్లు, వాటికి ఉన్నటువంటి లక్షణాలు నేను మీకు వివరిస్తాను. దీని పేరు రుద్రాంశ, దీని తండ్రి పేరు లిలిడినో, తల్లి పేరు రుచావోద్. దీనిని దూడగా ఉండగా మనకి వారు కృపతో ప్రసాదించారు. అలాగే ఇది సోనాల్ వోద్, దీని తల్లి పేరు సోనాల్, తండ్రి వచ్చి రుద్ర. అలాగే దీని పేరు రూప, తల్లి రాజపర వోద్, తండ్రి పేరు అంగద్. వైశాలి ఈ ఆవు, దీని తండ్రి పేరు వరుణ్. అలాగే ఆ ఎద్దు లఖెన్ వోద్, మనము భీమా అని పిలుచుకుంటున్నాము. తల్లి వచ్చి లఖెన్ వోద్, తండ్రి వచ్చి రెడినో. అలాగే ఆ ఆవు లఖెన్ వోద్, తండ్రి తిలక్, తల్లి వచ్చి లఖన్. మిగిలినటువంటి మూడు ఆవులు మనము ఇక్కడ గత తొమ్మిది సంవత్సరాలుగా జెనెటిక్ ఇంప్రూవ్మెంట్ ద్వారా తయారు చేసుకున్నవి. మొత్తము పెద్దవి ఓ పదకొండు ఉన్నాయి. అలాగే భీముడి యొక్క సంతతి దూడలు అక్కడ నాలుగు ఆడదూడలు, రెండు మగ దూడలు ఉన్నాయి. ప్రస్తుతానికి మన దగ్గర పదిహేను దూడ, చిన్నవి కానీ పెద్దవి కానీ పదిహేను ఉన్నాయి. అలాగే రెండు నందులు ఉన్నాయి. ఒకటి రుద్రాంశ్ చెప్పిన చెప్పాను కదా, వారి దగ్గర ఉన్నటువంటి రుస్తుం అనే బుల్ వారి బ్రీడింగ్ బిల్గా ఉంది ప్రస్తుతము. దాని తల్లిదండ్రి దీని తల్లిదండ్రి ఒకరే, తండ్రి లిలిడినో, తల్లి రుచావత్. ఇప్పుడు నేను గిర్రావుల ఎంపికలో నేను అవలంబించిన పద్ధతులు, అలాగే నేను పడినటువంటి ఇబ్బందులు మీకు వివరిస్తాను. ముందుగా ప్రధానమైన అంశం ఏంటంటే, మీరు స్వయంగా వెళ్ళండి, దళారుల బారిన పడవద్దు. ఉభయ రాష్ట్రాల్లో చాలామంది మాకు వారు తెలుసు వీరు తెలుసు అని చెప్పేసి రకరకాలుగా ప్రచారం చేస్తూ ఏవో మంచివి కానివి ఎక్కువ డబ్బులకి అంటగట్టడం అనేది అనేక మంది మిత్రులు, నా మిత్రులు ఎదుర్కొన్నారు. నేను కూడా అదే ఇబ్బందిని మొదట్లో ఎదుర్కొన్నాను. ఇక ఎంపికలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే, మీరు ఎక్కడి నుంచి ఆవు కొన్నా కూడా అక్కడ ఎద్దు బ్రీడింగ్ బుల్ ఉండేలాగా జాగ్రత్త పడండి. ఎందుకంటే ప్రధానంగా నేను నేను కొన్ని ఆవుల నుంచి ఫేస్ చేసిన సమస్య ఏంటంటే, ఎద్దు లేని చోట ఈ ఇంజక్షన్ ఆర్టిఫిషియల్ ఇన్సెమినేషన్ వల్ల ఆ టెక్నీషియన్ సరిగ్గా చేయక వాటి గర్భాశయ ముఖద్వారం దెబ్బతిని దాని నుంచి తర్వాత చూడే ఆవుని మనం తెచ్చుకుంటాము, తర్వాత అది కట్టదు. దీనికి ప్రధానమైన కారణం మా గురువు గారు చెప్పారు, ఎప్పుడు కూడా ఆవు ఎంపిక మీరు బుల్లు ఉన్న దగ్గర నుంచి మాత్రమే ఎంచుకోమని చెప్పారు. అట్లాగే మీరు పాలు వారు మీకు పిండి ఒక పూట చూపిస్తే ఒప్పుకోవద్దు. ఎందుకంటే వారు క్రితం రోజు పాలు తీయనప్పుడు మరుసటి రోజున అది పాలు ఎక్కువ ఇవ్వడం జరుగుతుంది. మీరు ఖచ్చితంగా రెండు సార్లు కానీ మూడు సార్లు కానీ పాలు మూడు సార్లు ఖచ్చితంగా మూడు వరుసలో మూడు సార్లు తీసి ఎంత ఇస్తారు అనేది మీరు నిర్ధారణ నిర్ధారణ చేసుకోండి. ఇంకా వచ్చి దాని దాని యొక్క మంచి లక్షణాలు ఏమైతే ఎలా ఉండాలి, దాని పొదుగు ఎలా ఉండాలి, కొమ్ములు ఎలా ఉండాలి, మొహం ఎలా ఉండాలి, కళ్ళు ఎలా ఉండాలి, ఇవన్నీ కూడా మీరు తెలిసిన వారి ద్వారా నేను కూడా వివరించడానికి ప్రయత్నం చేస్తాను తర్వాత వీడియోల్లో. మీరు ఖచ్చితంగా ఈ ఈ మంచి లక్షణాలు ఉన్నటువంటి వాటిని మాత్రమే తెచ్చుకోండి. ఎద్దు మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ రిపీటెడ్ బ్రీడర్స్ దగ్గర స్వయంగా వెళ్ళి మీరు, ఎందుకంటే మెచ్యూర్డ్ బుల్లు కొనే పరిస్థితులు ఉండవు. ఇవాళంతా కూడా ఏ బుల్ కావాలన్నా పది లక్షలు పైమాటగా ఉంది. మీరు ఒక దూడ తక్కువ ధరకు కొంచెము దొరకవచ్చును. మీరు తల్లిదండ్రుల హిస్టరీ అంటే దాని తల్లి ఎవరు, దాని తండ్రి ఎవరు, అలాగా ఒక మూడు నాలుగు తరాల వరకు తెలుసుకుని అటువంటి దూడను తెచ్చుకున్నట్లయితే మీకు ఇబ్బందులు తగ్గటానికి ఆస్కారం ఉంది. ఇక ఆవుల ఎంపికలో మీరు ప్రధానంగా అనుసరించవలసినటువంటి ఒక ముఖ్యమైన విషయం చెప్తాను మీకు. ఎప్పుడు కూడా తొలి మలి అంటే తొలి ఈత ఈనటానికి సిద్ధంగా ఉన్నటువంటి ఆవు కానీ, లేకపోతే ఒక ఈత అయిపోయి రెండో ఈత, అది దాటి వెళ్ళవద్దు. ఎందుకంటే ఈతల సంఖ్య మనము కొన్నిసార్లు నిర్ణయించలేకపోవచ్చు. కాబట్టి ప్రాథమికంగా ఈ అంశాన్ని ఖచ్చితంగా ఈ నియమాన్ని మీరు పాటించండి. అలాగే ధర ఇప్పుడు ఏదైనా సరే ఒక మంచి ఆవు దొరకాలి అంటే కనీసం ఒక లక్ష రూపాయల వరకు ఉన్నది. అంటే పాలచార కలిగింది, మంచి లక్షణాలు కలిగి ఉన్నది. ఈ బ్రీడింగ్ కోసం అయితే ఇక చెప్పనక్కర్లేదు. కాబట్టి రేటు కూడా స్వయంగా మీరు రైతుతోటి మీరు మాట్లాడుకునే పరిస్థితి ఉండి మాట్లాడి తెచ్చుకోవటం మంచిది అనేది నా అభిప్రాయం. ఇకపోతే ప్రధానంగా రవాణాలో కూడా మీరు అనుసరించవలసినటువంటి విధానం ఏంటంటే, అందరు కూడా ఆవునైతే కొంటారు లక్ష, లక్షన్నర, రెండు లక్షలు పెట్టి, కానీ తీసుకొచ్చినప్పుడు ట్రాన్స్పోర్ట్ ఖర్చు గురించి కొద్దిగా వెనకాడటం వల్ల మీరు ఇందులో తక్కువ ధరకు తీసుకొచ్చేవారు సరైనటువంటి డాక్యుమెంటేషన్ అది ఫాలో అయిపోవటం జరుగుతుంది. కాబట్టి నేనైతే ఇప్పుడు కూడా డీకే ట్రాన్స్పోర్టర్ అని చెప్పేసి అతను అన్ని కాగితాలు, అన్ని అన్ని రకాలైన పత్రాలు, అనుమతి పత్రాలు తీసుకుని వస్తున్న దారిలో అంతా పోలీసు వారికి సమాచారం ఇచ్చి సక్రమంగా తీసుకొస్తారు. కాకపోతే వేరే వారి వేరే వారి కంటే కొద్దిగా రేట్ ఎక్కువ ఉండొచ్చు. కాబట్టి డీకే ట్రాన్స్పోర్ట్ వారిని సంప్రదిస్తే మీకు సరైన సమాచారం దొరుకుతుంది. ప్రధానంగా ఒక ముఖ్య ఉద్దేశంతో ఈ కార్యక్రమం అంతా చేపట్టడం జరుగుతుంది. అదేంటంటే మేలు జాతి తర్వాతి తరాలు, మేలు జాతి పశు సంతతి ఈ గిర్ బ్రీడ్లో ఉత్పత్తి చేయటం అనేది మన ప్రధాన అంశము. పాలను అమ్మటము లేకపోతే ఇంకొక ఉత్పత్తి అమ్మటం అనేది మన ప్రధాన అంశం కాదు. దానికోసం అని చెప్పేసి ఈ మేము ఎటువంటి పద్ధతులు ఆచరిస్తున్నాము, ఎటువంటి దాణాలు పెడుతున్నాము, పచ్చిగడ్డి ఏం పెడుతున్నాము, ఎండుగడ్డి ఏం పెడుతున్నాము, ఇట్లాగా దానికి ఏమన్నా ఆరోగ్య సమస్యలు వస్తే మేము అవలంబించేటటువంటి విధానం ఏంటి, ఏ డాక్టర్ ఏ డాక్టర్ని సంప్రదిస్తున్నాము, అలోపతి మందులు వాడుతున్నామా, హోమియోపతి వాడుతున్నామా, ఆయుర్వేదం వాడుతున్నామా, గ్రేజింగ్కి ఎటువంటి ప్రాంతానికి తోలుకు వెళ్ళాలి, ఎటువంటి మ్యాన్ పవర్ ఉండాలి, ఇట్లాంటివన్నీ తదుపరి వీడియోలో వివరిస్తాను. గిర్ సంతతి అభివృద్ధిలో నా అనుభవాన్ని అంతా మీకు వివరించడానికి ప్రయత్నం చేశాను. దీనికి సంబంధించి ఎటువంటి అనుమానాలు ఉన్నా కామెంట్స్లో నాకు తెలియజేయండి, నేను సమాధానం ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాను. నమస్కారం.